ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను ముందుగా చెప్పబోతుంది టెన్త్ క్లాస్ వాళ్ళు. టెన్త్ క్లాస్ వాళ్ళు ఏ విధంగా స్ట్రగుల్ అవుతారో మనకు తెలుసు. మార్చిలో వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ బ్యాచ్కి. అదే అదేవిధంగా నేను ఏ విధంగా ఎగ్జామ్స్ కోసం కష్టపడ్డానో, నా ఫలితం ఏందో కూడా మీకు చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు బాగా చదివే స్టూడెంట్ని, బాగా మెరిట్ స్టూడెంట్ని, బాగా చదివాను. నేను అనుకున్నాను టెన్త్ క్లాస్లో నేనే ఫస్ట్ వస్తానని. బట్ కానీ లాస్ట్కి వచ్చేకి నేనే ఫస్ట్ వస్తానని అనుకున్నాను. బట్ కానీ అది కాస్త అనుకుంటాం కదా కొంతమంది కానీ నాకు తెలుసు కదా ఎంత కష్టపడాలో తెలుసు కదా. ఇప్పుడు నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు చాలా బాగా చదివే మెరిట్ స్టూడెంట్ని. బట్ కానీ టెన్త్ క్లాస్లో నేను అనుకున్నాను ఫస్ట్ వస్తానని. బట్ కానీ నా బ్యాడ్ లక్ ఏందో సెకండ్ ర్యాంక్ వచ్చాను. Second rank nine point zero G P A వచ్చింది నాకు. సెకండ్ ర్యాంక్ వచ్చింది. నన్ను sixth, seventh, eighth, ninth, tenth అన్నింటిలో కూడా నన్నే మాలో లీడర్గా నిల్చోబెట్టి నువ్వు చూడమ్మ క్లాస్ అనేవాళ్ళు. బట్ కానీ అది ఏమైందంటే లాస్ట్కి వచ్చేది వేరే అమ్మాయికి వచ్చేసింది. ముందు ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే నా రైటింగ్ బాగా బాగోదు, అందుకే దానికి పెద్ద రీజన్ అదే. సో ఫ్రెండ్స్, మీరు మాత్రం ఎగ్జామ్ బాగా రాయాలంటే రైటింగ్ ఫస్ట్ బాగుండాలి. రైటింగ్ బాగున్న తర్వాత మీకు మంచిగా మార్క్స్ వస్తాయి. నేను చాలా బాధపడ్డాను సెకండ్ ర్యాంక్ వచ్చినందుకు. ఎందుకంటే సిక్స్త్, సెవెంత్, ఎయిత్, నైన్త్ మొత్తం నేనే లీడర్గా నుంచోబెట్టాను. ఎందుకంటే నేనే ఫస్ట్ అవుతా వస్తానని. బట్ నేను లాస్ట్కి వచ్చేదాకా రిజల్ట్ చూసేదాకా నేను సెకండ్ ర్యాంక్. సెకండ్ ర్యాంక్ వచ్చిన నాకు ఫైవ్ థౌసండ్ ఇచ్చారు. ఫస్ట్ ర్యాంక్ వచ్చిన టెన్ థౌసండ్ ఇచ్చారు. సో నేను సెకండ్ ఫస్ట్ ర్యాంక్ మిస్ అయ్యాను, చాలా బాధపడ్డాను. ఆ బాధ చెప్పుకోలేనిది. అలా బాధ చెప్పుకోవడానికి కూడా చాలా బాధ ఉంది. మీరు మాత్రం అలాంటి తప్పులు చేయొద్దని చెప్తున్నాను. ఫస్ట్ రైటింగ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకోండి. రైటింగ్ ఇంప్రూవ్ అయినా బాగా మ్యాటర్ రాసి హెడ్లైన్ హెడ్లైన్ పెట్టి బాగా రాయాలి. నేను ఈ విధంగా కష్టపడ్డాను. ఆ నుంచి మళ్ళీ తర్వాత తనకేమో నైన్ పాయింట్ టూ వచ్చింది. మనకు తేడా ఎక్కడో లేదు, టూ పాయింట్స్లోనే తేడా ఫస్ట్ ర్యాంక్కి సెకండ్ ర్యాంక్కి. సో నేనైతే చాలా బాధపడ్డాను ఫ్రెండ్స్. ఫైవ్ ఫైవ్ థౌసండ్ వచ్చింది. అవే నేను చాలా రోజులు దాచుకుని దాచుకున్నాను, ఎందుకంటే ఇది గుర్తు కోసం మొత్తం ఫైవ్ థౌసండ్ గుర్తు చేసుకొని చేసుకొని అట్లా ఉంచుకున్నాను. అది బాగా గుర్తుపెట్టుకున్నాను. అలా ఫ్రెండ్స్ నేను సెకండ్ ర్యాంక్ వచ్చేసాను. ఆ టెన్త్ అలా పోగా నేను ఇంటర్ జాయిన్ అయ్యాను. ఇంటర్లో కూడా అద్దెలో జాయిన్ అయ్యాను, ఆ గోవిందాంబికలో. ఆ గోవిందాంబికలో జాయిన్ అక్కడ హాస్టల్లో చూస్తే ఉంటుంది, మీకు తెలిసింది కదా ఫ్రెండ్స్ హాస్టల్ గురించి. మతి పోయింది హాస్టల్లో ఉండలేక ఉండలేక ఆ వాష్రూమ్స్ అవన్నీ ఉండలేక. కానీ కష్టపడ్డాను, నాకు మంచి మార్క్స్ వచ్చినాయి. టూ ఇయర్స్ కలుపుకొని ఎయిట్ పాయింట్ ఎయిటీ ఎయిట్ వచ్చినాయి. చాలా మంచి రిజల్ట్ వచ్చినాయి నాకు మాత్రం. ఫస్ట్ మాత్రం ఎయిట్ పాయింట్ టూ నా ఫోటో పాంప్లెట్లు కూడా పడింది ఫ్రెండ్స్. అసలు ఆ పాంప్లెట్ పడితే ఆ హ్యాపీనెస్ వేరు ఫ్రెండ్స్. నేను అది గోడ కతికించుకున్నా ఫ్రెండ్స్. గోడ కతికించుకొని డైలీ చూసేదాన్ని దాన్ని.
ఏంది మామూలు పాంప్లెట్లు మీకు కూడా అట్లే కనిపిస్తాయి కదా, అప్పుడప్పుడు గోడ తగ్గించుకొని అక్కడున్నా అని అట్లా డైలీ దాన్ని చూసుకునేదాన్ని నేను. అట్లా చూసుకొని చూసుకొని అది పోయింది. ఇంటర్ సెకండ్ ఇయర్లో ఎయిట్ పాయింట్ ఎయిట్ ఎయిట్ అవి కూడా మంచి మార్క్స్ వచ్చినాయి నాకు. ఆ విధంగా నేను ఇంకా అట్లా కష్టపడ్డాను. ఈ టైం నేను ఎప్పుడు చదువు గురించి కష్టపడతానే ఉంటాను. నేను మా అమ్మ మా మదర్ జడేస్తున్నా కూడా నేను అదే పనిగా ఇంకా చదువుతూనే ఉంటాను. నాకు చదువు అంటే అంత ఇష్టము. అది కాస్త ఇంటర్ అయిపోగొట్టాను ఎట్టో కొట్ట కష్టపడి బాధపడి ఏదో చేసి. ఆ తర్వాత డిగ్రీకి వచ్చేసాను. డిగ్రీ ఫ్రెండ్స్, డిగ్రీ చాలా బాగా కష్టపడ్డాను దానికి కూడా. నా బ్యాడ్ లక్ ఏంటంటే మార్క్స్ రాలేదు ఫ్రెండ్స్. చాలా బాధపడ్డాను, చాలా బాధ. నేను ఏం చేస్తాను మామూలుగా నేను వచ్చినాయి చాలా తక్కువ వచ్చినాయి ఫ్రెండ్స్. చెప్పుకోలేను నా మార్క్స్ కూడా మీకు చెప్పడానికి షేర్ చేయడానికి ఏదోలా ఉంది, మీరేమనుకోవద్దు. చాలా బాధ వేసింది. కానీ సబ్జెక్ట్ మాత్రం అన్నీ అయిపోయినాయి, ఏం ఫెయిల్ అవ్వలేదు. కానీ బట్ కానీ అది కాస్త డిగ్రీ కాస్త చాలా కష్టపడి కష్టపడి చదువుకుంటా వచ్చేసాను. దానికి నేను పాంప్లెట్లో కూడా చాలా ట్రై చేశాను, బట్ కానీ అది నా వల్ల కాలేకపోయింది, ఆ బ్యాడ్ లక్ అది. తర్వాత వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా డిగ్రీ అయిపోయిన తర్వాత లైఫ్ సెటిల్మెంట్ మ్యాటర్ అని ఏముంది అన్నీ అనుకున్నాం, ఏయో థింక్ చేసుకున్నాం ఫ్రెండ్స్. లాస్ట్ కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చాను ఫ్రెండ్స్. అలా ఫ్రెండ్స్ నేను డిగ్రీ అయిపో డిగ్రీ అయిపోగొట్టాను. డిగ్రీ అయిపోగొట్టిన తర్వాత దీంట్లో వెళ్ళాలని అప్పుడు చాలా కన్ఫ్యూజ్ అయ్యాను. ఎందుకంటే డిగ్రీ తర్వాత లైఫ్ సెటిల్మెంట్ మ్యాటర్ అనేది ఇంకా తెలిసిద్ది. బీటెక్ అటు పోయి ఏమన్నా కోచింగ్ తీసుకొని దాంట్లో జాబ్లో జాయిన్ అవ్వాలా, కాంపిటేటివ్ ఫీల్డ్లా, లేకపోతే ఏం చేయాలి, నెక్స్ట్ ఏంటి జాబ్ ఎప్పుడు చదువుకోవాలని నాకు చాలా ఆలోచనలు వచ్చినాయి. బట్ నేను ఏమీ నాకు అనిపించలేదు కానీ ఏం చేయాలని చెప్పని. కానీ లాస్ట్కి మాత్రం మా ఫ్రెండ్ ఉంది అమ్మాయి, తన సూచనల మేరకు నేను ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చాను. తను మోటివేషన్ ఇచ్చింది. ఏమని ఇచ్చింది, ఈ ఫీల్డ్లోకి వస్తే నీ లైఫ్ బాగుంటుంది, రెస్పెక్టే వేరు నీకు, ఆ రెస్పెక్ట్ ఇస్తే నీకు మామూలుగా ఉండదు, ఆ రెస్పెక్ట్, ఆ గౌరవం, ఆ మనీ అని చెప్పని నేను మెయిన్ అది చూసుకున్నాను. కానీ మేము ఓపెన్ కేటగిరీ కాబట్టి చాలా కష్టపడాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే తన ప్రకారం నేను వచ్చాను ఈ ఫీల్డ్లోకి. నేను వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది. నేను ఈ ఫీల్డ్లోకి వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్. బట్ నేను ఏమి చేయలేకపోయాను. ప్రజెంట్ ఇంకా రన్ అవుతూనే ఉంది ఈ ఫీల్డ్. మరి ఆ దేవుడి దయ వల్ల జాబ్ వస్తే మరి నా లైఫ్ అనేది అది ఫ్రెండ్స్. నేను ఇప్పటికీ ఇది చదువుతూనే ఉన్నాను. తర్వాత ఇది వచ్చిందా లేదని నేను చదివినంతటికి చదువుకి ఇది ఒక్కటే లాస్ట్ స్టెప్. దీంట్లో కానీ నేను జాబ్ సక్సెస్ అయితే మాత్రం ఆ దేవుడికి నమస్కారాలు. ఈ విధంగా ఫ్రెండ్స్ నేను కంటిన్యూ అవుతూనే ఉన్నాను. నేను టూ థౌజండ్ ట్వంటీ త్రీ కాడ నుంచి కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చాను. ఈ ఫీల్డ్లో వచ్చేసి నేను two thousand twenty four twenty five first two thousand twenty four two thousand twenty three two thousand twenty five నుంచి ప్రిపేర్ అవుతాను ప్రిపేర్ అవుతూనే ఉన్నాను. వన్ మంత్ అయితే టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ కూడా వస్తుంది. నాకు అదే భయం వస్తుంది, జాబ్ వస్తారా అని, ఈ ఫీల్డ్లోకి వచ్చినా అనిపిస్తుంది, నా అనుభవం ఏంటో ఏంటని చెప్పని. దీంట్లో ఒక జాబ్ కొడితే చాలు దేవుడు, చిన్న జాబ్ అయినా పర్లేదు అనిపిస్తుంది. బట్ కానీ మాకు మోస్ట్లీ ఏంటంటే మేము ఓపెన్ కేటగిరీ, దీనివల్ల నేను చాలా ఇబ్బంది పడుతున్నాను.
బట్ కానీ నా నాకు తగ్గట్టు నేను శ్రమిస్తూనే ఉన్నాను. దేవుడు ఇవ్వడం ఇవ్వకపోవడం అంటే దేవుడు అనేది వన్ వన్ పర్సెంటేజ్ హోప్ అనేది మనం కష్టపడే దాని మీద ఉంటుంది. నేను కష్టపడుతున్నాను, నాకు ఓపికన్నంత వరకు నేను కష్టపడుతున్నాను. తర్వాత రావడం రాకపోవడం మనకు అనవసరం. అదే నేను అందరూ ఛాలెంజ్ చేస్తాను, నీకు ఇంకా జాబ్ రాలేదంటే జాబ్ రాలేదంటే మా ఫ్రెండ్స్ అంటారు. బట్ నేను చాలా ఇబ్బంది పడుతున్నాను ఫ్రెండ్స్ ఈ ఫీల్డ్లో. ఇంకా గవర్నమెంట్ జాబ్ వచ్చిన తర్వాత ఎవరిని అట్లాగని చెప్పి నాకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు దాకా నా లైఫ్ ఇంతే ఉంటుంది. త్వరగా జాబ్ రావాలని దేవుడిని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా నన్ను మంచిగా ఆశీర్వదిస్తారని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రెండ్స్ నేను ఒక గోల్ పెట్టుకొని దానికోసమే నేను చూస్తున్నా కదా, మీరు కూడా అంతే ఒక గోల్ పెట్టుకొని దానికోసం ఎంతైనా పర్లేదు, ఎన్ని ఎవరి చేత ఏం మాటలు అనిపించుకున్నా పర్లేదు, మీరు కూడా మంచిగా జాబ్ తెచ్చుకోవాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ బెస్ట్ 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 ఏంటంటే మీరు పక్కన మాటలు అసలు పట్టించుకోవద్దు. మీరు ఏం చేయాలనుకున్నా దానికి చేయండి. మీరు ఏమనుకున్నా సరే ఏమనుకున్నా సరే నాకు నాకు నచ్చింది నా మోటివేషన్ నేను చెప్పింది ఫ్రెండ్స్. మీకు నచ్చితే నా లైఫ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.